ఓకేనా?
చెప్పండి.
తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం సుమారు ఐదు గంటలకు ఇరదిండ్ల రాజేశ్వరి అనే మహిళ తన కూతురు అయినటువంటి అశ్విని తప్పిపోయింది, ఆచూకీ లభించట్లేదని చెప్పేసి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఉమెన్ మిస్సింగ్ కింద కేసు నమోదు చేసి అదే రోజు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించనున్నది. దానికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతున్నది. ఈ క్రమంలో ఈ క్రమంలో నిన్న సాయంత్రం రంగనాయక్ సాగర్లో ఒక మహిళ మృతదేహం లభించింది. ఆ మహిళ మృతదేహాన్ని అక్కడి నుండి హాస్పిటల్ మార్చురికి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత మనకు ఎంక్వైరీ ప్రకారం తెలిసింది ఏంటంటే, ఏదైతే ఈ మిస్ అయినటువంటి మహిళ ఉందో ఈమె అనే రంగనాయక్ సాగర్లో దొరికిన అమ్మాయి బాడీ శవం ఒకటే అని తెలిసింది. సో తల్లిదండ్రులు కొంత ఒక అబ్బాయి మీద వాళ్ళు ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు. తోరణాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీద వీళ్ళు అంతకుముందు వీళ్ళకు సమ్ లవ్లో ఉన్నారని చెప్పేసి అతను కారణం అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు కొంత వాళ్ళ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి దర్యాప్తు కొనసాగిస్తాం. దర్యాప్తు అనంతరం తదుపరి చర్యలు కానీ తరుపతి ఫైనలైజ్ కానీ చేస్తాం కేసు.
చనిపోకుండా మీరేం చర్యలు తీసుకున్నారు? అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన ఐదు రోజులలో మీరేం చర్యలు తీసుకున్నారు?
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా మనం చేయాల్సింది అక్కడ సీసీ ఫుటేజ్ కొన్ని చూసాం. దాని ప్రకారంగా మనకు అక్కడ ఏం దానికి సంబంధించిన ఆనవాళ్ళు దొరకలేదు. రెండవది సిడిఆర్ కూడా మనం పెట్టడం జరిగింది. సిడిఆర్ అంటే అమ్మాయి సెల్ ఫోన్ తీసుకుపోలేదు. అమ్మాయి సెల్ ఫోన్ తీసుకుపోతే కనుక మనకు కొంత ట్రాకింగ్ ఈజీగా ఉండేది. సో అమ్మాయి అంతకుముందు యూజ్ చేసినటువంటి సెల్ ఫోన్ ఏదైతే ఉందో ఆ సెల్ ఫోన్ మనం సిడిఆర్ పెట్టాము. ఆ సిడిఆర్ వచ్చినాము. దాన్ని చూస్తే కనుక వాళ్ళు రిలేటివ్స్తోని అంటే సస్పీషియస్గా మనకు కొత్త వ్యక్తితోని మాట్లాడినట్టుగానే అట్లా ఏం అనుమానం దొరకలేదు.
కనీసం మహిళ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సీఐని కలుద్దామన్నా కూడా టైం ఇవ్వకపోవడం, కనీసం నిర్లక్ష్య ధోరణి కనిపిస్తుంది.
పదమూడవ తారీఖు ఆ రోజు ఎలక్షన్ కాబట్టి ఆ రోజు అందరం ఫీల్డ్లో ఉండడం జరిగింది. దానివల్ల చూడలేదు. ఒకటి గుర్తుంచుకోవాలి మీరు, పోలీస్ స్టేషన్ అనేది ఒక సమీకృతంగా ఉంటుంది. S I, S C I, constables, head constable అందరూ ఉంటారు. ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళు చూస్తుంటారు. సో కాబట్టి అప్పుడు ఉన్నటువంటి ఐఓ ఎవరైతే అందుబాటులో ఉన్నటువంటి ఎస్ఐ గారు చూసి దానికి సంబంధించి తగిన విచారణ చేయడం జరిగింది. దర్యాప్తులో ఎలాంటి వెనకపోకుండా ఇమీడియట్గా చేయడం జరిగింది. తర్వాత వాళ్ళు మాత్రం నాకు ఈరోజు కలవడం జరిగింది.
ఓకే,
ఓకేనా?
చెప్పండి.
తేదీ పదమూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం సుమారు ఐదు గంటలకు ఇరదిండ్ల రాజేశ్వరి అనే మహిళ తన కూతురు అయినటువంటి అశ్విని తప్పిపోయింది, ఆచూకీ లభించట్లేదని చెప్పేసి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఉమెన్ మిస్సింగ్ కింద కేసు నమోదు చేసి అదే రోజు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించనున్నది. దానికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతున్నది. ఈ క్రమంలో ఈ క్రమంలో నిన్న సాయంత్రం రంగనాయక్ సాగర్లో ఒక మహిళ మృతదేహం లభించింది. ఆ మహిళ మృతదేహాన్ని అక్కడి నుండి హాస్పిటల్ మార్చురీకి షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత మనకు ఎంక్వైరీ ప్రకారం తెలిసింది ఏంటంటే, ఏదైతే ఈ మిస్ అయినటువంటి మహిళ ఉందో ఈమె అనే రంగనాయక సాగర్లో దొరికిన అమ్మాయి బాడీ శవం ఒకటే అని తెలిసింది. సో తల్లిదండ్రులు కొంత ఒక అబ్బాయి మీద వాళ్ళు ఎలిగేషన్ చేస్తూ ఉన్నారు. తోరణాలకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి మీద వీళ్ళు అంతకుముందు వీళ్ళకు సమ్ లవ్లో ఉన్నారని చెప్పేసి అతను కారణం అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి వాళ్ళు కొంత వాళ్ళ అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి దర్యాప్తు కొనసాగిస్తాం. దర్యాప్తు అనంతరం తదుపరి చర్యలు కానీ తరుపతి ఫైనలైజ్ కానీ చేస్తాం కేసు.
చనిపోకుండా మీరేం చర్యలు తీసుకున్నారు? అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిన ఐదు రోజులలో మీరేం చర్యలు తీసుకున్నారు?
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇమీడియట్గా మనం చేయాల్సింది అక్కడ.